B B R T V ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ సుధా. ఆఫర్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మంది ఈ సినిమా రంగంలోకి వచ్చి తమను తాము ప్రూవ్ చేసుకునే వాళ్ళు కొంతమంది అయితే, ప్రూవ్ చేసుకోలేక ఇంటికి వచ్చిన వాళ్ళు కొంతమంది. చాలా మంది అలాంటి వాళ్ళు కూడా ప్రస్తుతం YouTube తదితర సోషల్ ప్లాట్ఫామ్స్ లో తమ సత్తాను చాటుకుంటూ వివిధ రకాల షార్ట్ ఫిల్మ్స్ ద్వారా యాక్టర్స్ గా, డైరెక్టర్స్ గా, అసిస్టెంట్ డైరెక్టర్స్ గా, రైటర్స్ గా, సింగర్స్ గా, డబ్బింగ్ ఆర్టిస్ట్ గా, కమెడియన్స్ గా ఇలా చాలా మంది సినిమా రంగం కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. ఏంటి ఈ సోదంతా చెప్తున్నా అనుకుంటున్నారా? ఏం లేదండి, మన అనకాపల్లి జిల్లా పక్కనే ఉన్న కసింకోట మండలానికి చెందినటువంటి పిన్న వయసులోనే సినిమా పైన ఎంతో ఇంట్రెస్ట్ తో సినిమా రంగంలోకి వచ్చి అక్కడ చాలా చిత్రాలకు అసిస్టెంట్ డైరెక్టర్ గా చేసి వివిధ చిత్రాలలో తన ప్రతిభను కనబరిచి అక్కడ పెద్ద డైరెక్టర్ల ఆశీస్సులు పొందినటువంటి మన వర్ధమాన డైరెక్టర్ కల్కి గారు మన స్టూడియోకి విచ్చేశారు. సినిమాలో ఎలాంటి కష్టాలుంటాయో ఒక్కసారి కల్కి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
Yeah, fine.
Sir, మీరు ఇండస్ట్రీకి రావటానికి అసలు ఇంట్రెస్ట్ ఏంటి? ఎలా వచ్చారు ఇండస్ట్రీకి మీరు?
ఇండస్ట్రీకి రావడానికి ఇంట్రెస్ట్ అంటే డిగ్రీ చేస్తున్నప్పుడు ఏదో చేయాలి, ఏం చేయాలా అని ఆలోచిస్తా ఉన్న టైంలో ఎవరు చేయలేనిది ఏంటి ఆలోచిస్తా ఆలోచించి సినిమా ఇండస్ట్రీకి వెళ్దాం అంటే నాకు క్లాస్లో చదువుతున్నప్పుడు కాలేజ్ టైంలో కానీ లవ్ లెటర్లు కానీ కవితలు రైట్ బాగా ఇంట్రెస్ట్. సో దాని మీద ఏదైనా కొంచెం ఐడియాస్ ఉంటాయి, ఏదైనా షేర్ చేసుకోవచ్చు అన్న ప్రాసెస్లో అందులో నాకు ఎందుకో ఒక పిచ్చి, అంటే ఎవరో చేయలేనిది ఏదో చేద్దాం మనం అని. సో ఇండస్ట్రీకి వెళ్దాం అని చెప్పేసానని ట్రైన్ ఎక్కి అందరూ వెళ్ళంటే గోదావరి ట్రైన్ ఎక్కి హైదరాబాద్ వెళ్ళా. అక్కడికి వెళ్ళాక నాకు తెలిసింది ఏంటంటే అప్పటికే చాలా మంది ఇండస్ట్రీకి వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు మా ఊరోళ్ళు చుట్టుపక్కల అని. సో అలా అప్పుడు స్టార్ట్ అయ్యా.
సార్, మీరు కాలేజ్ టైంలో మీ ఫ్రెండ్స్ కి లవ్ లెటర్స్ రాసి హెల్ప్ చేశాను అన్నారు కదా, మీరు ఎవరికైనా లవ్ లెటర్ రాసారా?
రాయలేదని చెప్పం కానీ బేసిక్గా అందరికీ ఉంటది కదండి, ఆ టైంలో అందరికీ ఉంటది కాబట్టి అంటే లవ్ అనుకుంటాం, ఒక అట్రాక్షన్ సరదా అంటే పక్క వాళ్ళు లవ్ చేస్తున్నారు, అమ్మ నలుగురు వచ్చి నన్ను లవ్ లెటర్ రాయమంటున్నారు, మనకు కూడా లవర్ ఉండాలి కదా అన్న ప్రాసెస్లో ఏదో సరదాగా అలా రాసేవాడిని అంతే.
సో మీరు ఒక అమ్మాయి కోసం లవ్ లెటర్ అయితే రాశారు.
అందరిలాగా.
ఓకే, అండ్ మీరు రైటరే కాకుండా డైరెక్టరే కాకుండా యాక్టర్ కూడా మీలో ఉన్నాడా?
మో యాక్టర్ ఉన్నాడా అని అంటే యాక్చువల్గా అండి నేను ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక డాన్సర్ని.
ఓకే,
ఒక డాన్స్ దగ్గర నుంచి ఇంట్రెస్ట్ వచ్చింది. కసింకోటలో డాన్స్ మాస్టర్ రాజు గారని కొంచెం పేరు, ఆయన దగ్గర శిష్యుడిగా ఉండేవాడిని. సో ఆ డాన్స్ నుంచి ఏం చేద్దాం ఏం చేద్దాం అన్న ప్రాసెస్లో ఈ ఇంట్రెస్ట్ ఇది వెతుక్కున్నాను. డాన్స్ అంటే డాన్స్ అన్న టాపిక్ ఎందుకు తెచ్చానంటే డాన్సర్కి ప్రతి డాన్సర్లో ఒక యాక్టర్ ఉంటాడు బేసిక్గా, ఎందుకంటే ఫేస్ ఎక్స్ప్రెషన్ చూపించగలుగుతాడు.
డైరెక్టర్ లో కూడా యాక్టర్ ఉంటారు కదా.
ఆ ఉండడం వల్ల బేసిక్గా డైరెక్షన్ దాంట్లో నుంచి ఆ యాక్టర్ అన్నది అది తీసుకో. అంటే యాక్ట్ చేసేంత ధైర్యం నాకు లేదు కానీ యాక్టర్ చెప్పేంత వేస్తాం కాబట్టి కొంచెం దమ్ము అయితే ఉంది.
మీరు ఇండస్ట్రీకి రావడానికి మీ ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారా?
శంకర్ గారండి, తమిళ డైరెక్టర్ మాస్టర్ శంకర్ గారు, ఆయన అంటే నాకు చాలా ఇష్టం. అంటే నాకు తెలిసి చిన్నప్పటి నుంచి అంటే ఆయన వ్యక్తిగత జీవితం కూడా నాకు చాలా, అంటే ఆయన పడ్డ స్ట్రగుల్స్ కానీ ఆయన వచ్చిన ఇండస్ట్రీకి ఈ రోజు లెజెండరీ డైరెక్టర్ అంటే శంకర్ గారు గుర్తుంటారు. అంటే ఒక ఇండియన్ సినిమాని తీసుకెళ్ళి ప్రపంచానికి తెలియజేసిన ఒక మొట్టమొదటి డైరెక్టర్ ఎవరన్నా అంటే శంకర్ గారే. సో ఆయన విజన్ కానీ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ప్రతి సినిమా అయినా మీరు జెంటిల్మెన్ దగ్గర నుంచి భారతీయుడు, ఈరోజు భారతీయుడు టూ, అపరిచితుడు, గేమ్ చేంజర్, ప్రతి సినిమా డిఫరెంట్ డిఫరెంట్ జోనర్లో ఉంటాయి. సొసైటీకి ఏదో ఒకటి చెప్తూ మెసేజ్ ఇస్తూ తన వంతుగా చేస్తుంటాడు. అందువల్ల నాకు శంకర్ గారు inspiration.
So message oriented movies తీస్తారు ఆయన.
యా, అంటే బేసిక్గా నాకు చిన్నప్పటి నుంచి బుక్స్ అంటే బాగా ఇష్టం.
ఓకే
యండమూరి వీరేంద్రనాథ్ గారిది అవ్వచ్చు, తర్వాత గుంటూరు శేషేంద్ర శర్మ గారు అవ్వచ్చు, రుద్రంపూడి సులోచన రాణి గారి ఏవైనా చలం గారిది కానీ, సో స్వామి వివేకానంద గారి బుక్స్ని ఎక్కువ ఫాలో అవుతూ ఉంటారు, రీడ్ చేస్తూ ఉంటారు, చదువుతూ ఉంటారు. సో అందులో నుంచి నాకు అంటే డైరెక్టర్ అనేసరికి ఆటోమేటిక్గా అంటే నేను ఒక పని చేసి ఒక సినిమా దగ్గర పనిచేశాను, హనీ ట్రాప్ అని ఒక సినిమాకి పనిచేశాను కోడైరెక్టర్గా. ఆయన డైరెక్టర్ సునీల్ కుమార్ రెడ్డి గారని వైజాగ్
ఓకే,
గంగపుత్రుల్లో సినిమా చేశారు కదా ఆయన. సో ఆయన ఒక మాట చెప్పారు నాకు, లాస్ట్ డే షూట్ జరుగుతున్నప్పుడు ఆయన దగ్గర నుంచి వస్తున్నప్పుడు ఒకటి విషయం గుర్తుపెట్టుకోనన్నా, డైరెక్టర్ డాక్టర్ సమాజానికి చాలా ఇంపార్టెంట్, అదొకటే గుర్తుపెట్టుకోను. సో అందులో చాలా అర్థం ఉంది.
ఏంటో అర్థం మాకు వివరించగలరా?
అంటే డాక్టర్ అంత డాక్టర్ ప్రత్యేకంగా ఒక ప్రాణం నిలబడాలంటే డాక్టర్ కావాలి.
డాక్టర్
సో ఒక డైరెక్టర్ అంటే మొన్న బాలయ్య బాబు గారు చేసిన కథానాయకుడు సినిమాలోనే ఒక డైలాగ్ ఉంటుంది, తల్లిదండ్రులు ఫ్రెండ్స్ ఎవరు చెప్పినా వినకపోయినా సినిమా చెప్తే వింటాడు.
అవును.
సో ఖచ్చితంగా అంటే లైఫ్లో ప్రతి వ్యక్తి లైఫ్లో కూడా సినిమా అనేది ఒక పార్ట్ అయిపోయింది. అర్జున్ రెడ్డి వచ్చిన తర్వాత యా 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 అని అర్జున్ రెడ్డి, సో ఇది అయిపోయింది. అంటే మనం ఏం చూపిస్తున్నాం వాళ్ళు తీసుకోగలుగుతున్నారు. అంటే ఎగ్జాంపుల్గా నేను ఒక విషయం బాగా గమనించానండి. ఇప్పుడు నేను చదువుకున్న టెన్త్ క్లాస్ లేదో ఇంటర్మీడియట్ లేదో డిగ్రీ లేదో నేను బిఏ చేసా, ఏదైనా ఒక లెసన్ చెప్పమంటే ఏం చెప్పలేను తక్కువని. అదే కొడితే కొట్టాలరా సిక్స్ కొట్టాలరా నా ఒక సాంగ్ చెప్పమంటే తక్కువ అంటే ఆగుల్లో ఫస్ట్ సాంగ్ అని చెప్తాం. అంటే మనం చూసిన దానికి అంత పవర్ ఉంటుంది. సో అందుకని సినిమా అన్నది చాలా గొప్ప మీడియా అంటారు.
So idea can change your life అన్నట్టు మూవీ కూడా మనిషిని చేంజ్ చేస్తుంది అంటారా?
యా డెఫినెట్గా డెఫినెట్గా ఏం చేస్తుంది, ఆలోచింప ఆలోచింపజేసేటట్టు చేస్తుంది.
ఇండస్ట్రీ కొత్తగా రావాలనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలు ఏమైనా ఉన్నాయా?
సలహాలు ఇచ్చేంత గొప్ప స్టేజ్కి ఇంకా రాలేదు. కాబట్టి నేను ఒకటి నమ్ముతా, నేను హైదరాబాద్ ఇండస్ట్రీకి వెళ్ళాలన్నప్పుడు ముందుగానే డిసైడ్ అయ్యా, ఓ టెన్ ఇయర్స్ పర్టికులర్గా మొత్తం అన్ని నేర్చుకోవచ్చు ఏబీసీల దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి అమ్మ దాకా అని చెప్పేసానని. సో ఈ ప్రాసెస్లో చాలా స్ట్రగుల్స్ చాలా ఫేస్ చేయాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు ఒక ఒక మాటలో చెప్పాలంటే కొత్తగా ఒక రైటర్ లాంగ్వేజ్లో అర్ధాకిలతో గడిపిన పగళ్ళు, అరిగిన చెప్పులతో అరికాలు పగుళ్ళు, ఈ రెండు ఖచ్చితంగా ఉంటాయి. దాన్ని తీసుకోగలిగితే ఎవరన్నా ఎవరైనా రావచ్చు ఇండస్ట్రీకి. ఇండస్ట్రీ కాదు ఎక్కడైనా సక్సెస్ అన్నది అంత ఈజీగా ఏది రాదు, నిరంతరం ప్రయత్నం.
కాస్టింగ్ కౌచ్ విషయంలో మేనేజర్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందంటారు కదా, ఈ మధ్య నేను వింటున్న అసిస్టెంట్ డైరెక్టర్స్ కూడా
అయ్య బాబాయ్, మీకు వింటున్నారు అన్నారు, మరి ఎవరు ఎక్కడన్నారో తెలియదు కానీ అసిస్టెంట్ డైరెక్టర్స్ అసోసియేట్ డైరెక్టర్స్ అంత అంత ఏం ఉండదండి.
లేదంటారా?
అంటే బేసిక్గా ప్రాబ్లం చిన్నదే, కానీ దాన్ని భూతద్దాలు పెట్టి చూడడం వల్ల కొంతమంది వల్ల అది వైరల్ అయ్యి ఏదో పెద్దగా ఉంది. కానీ అలాగే అనుకుంటే ఇండస్ట్రీలో పెద్ద పెద్ద సూపర్ స్టార్లు మెగాస్టార్లు వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు. మరి అలా పంపించరు కదండి అలా ఉంటే. సో అలా లేదు అని కంప్లీట్గా అని అన్నాం, ఎక్కడో కాడ ఏదో ఉంటది. ఇప్పుడు ఎవరో నలుగురిలో ఒకరు తాగుబోతులు ఉంటే అందరూ తాగుబోతులు అన్నట్టు, తాటి చెట్టు కింద కూర్చొని పాలు తాగినా కళ్ళు తాగుతారు అన్నట్టు అలా ఉంటుంటది.
గుంపులో గోవింద.
కానీ అలా ఏమి ఉండదండి. ఇంకోటి ఏంటంటే బేసిక్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికి అంత ఇది ఉండదండి. అంటే నేను ఒకటి నమ్ముతా, ఇప్పుడు నేను డైరెక్టర్ అవడానికి టెన్ ఇయర్స్ పది సంవత్సరాలు అంటే ఎవరి దగ్గర మోసపోయి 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 ఒక ఒక అవకాశం పట్టుకొని సార్ సార్ అన్న కాళ్ళు పట్టుకొని నానా ఇబ్బందులు పడి నానా ఇది చేసి ఒక ఒక అవకాశం అసిస్టెంట్ డైరెక్టర్ తెచ్చుకొని అక్కడి నుంచి క్యారెక్టర్ కాపాడుకోవాలి, టాలెంట్ ఇంప్రూవ్ చేసుకోవాలని వాళ్ళు మంచి పేరు తెచ్చుకొని ఒక సినిమా ఒక సినిమా ఒక సినిమా చేసుకుంటూ వెళ్ళి assistant, apprentice, assistant, associate, co director, తర్వాత డైరెక్టర్ దాకా వచ్చేటడికి ఒక కథ చెప్పి నేను వెళ్ళి ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళి కథ చెప్పి okay four C R five C R two C R కథ చెప్పి ఓకే అని అనిపించుకున్న తర్వాత ఎవరో ఒక ఒక అమ్మాయి వచ్చి కమిట్మెంట్ అని అంటే నేను ఈ టెన్ ఇయర్స్ ఆ అమ్మాయి కోసం కాదు కదా కక్కుర్తి పడేది.
అన్ని ఇబ్బందులు పడేది అంత అది ఉండదండి. ఒక కసి మీద వచ్చి చేసే వాళ్ళకి అదేం ఉండదు, అంతే.
సో లైఫ్ ఇంపార్టెంట్.
లైఫ్ ఇంపార్టెంట్ వాళ్ళకి కూడా అంత ఈజీ ఉండదండి. ఇప్పుడు సక్సెస్ అమ్మాయిలకు కూడా ఎవరికి కూడా అంటే ఒక వాళ్ళు చేసే సినిమాలు ప్రమోట్ చేసుకోవడానికి వాళ్ళకి అంత టైం ఉండదు, ఫ్యామిలీతో గడిపే అంత టైం ఉండదు, ఫెస్టివల్స్ ఏమి ఉండవు. సో చాలా ట్రబుల్స్ ఉంటాయి. మనం ఏదో అనుకుంటాం తప్ప కానీ బయటకు కనిపించే కలర్ఫుల్ అంటే కాదు, బ్యాక్గ్రౌండ్లో ఉన్న లైఫ్లన్నీ చాలా మాకు ఎమోషన్స్తో ఉంటాయి, చాలా ఇబ్బందులు ఉంటుంటాయి.
మరి అమ్మాయిలకి సేఫ్ అంటారు ఇండస్ట్రీ?
యా డెఫినెట్గానండి.
అండ్ మీరు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంది?
ఫ్యామిలీ సపోర్ట్ ఎప్పుడు హ్యాపీగా నేను నా మా లక్ ఏంటంటే ఇండస్ట్రీకి వెళ్తానన్న ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా ఇంట్లో మా మదర్ కానీ మా ఫాదర్ కానీ ఎవరు వద్దనలేదు, ఎందుకో తెలియదు ఇప్పటికీ. బేసిక్గా మా ఫాదర్కి బాగా సినిమాలు అంటే ఇంట్రెస్ట్, సో దానివల్ల ఎప్పుడు నన్ను ఎప్పుడూ వద్దనలేదు. సరే ఏదో చేస్తాను అంటున్నాడు కదా చేయనీలే అన్న దాని మీద వదిలేశారు.
అంటే మీరన్నట్టు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఏమైనా ఫెస్టివల్స్ కి దూరంగా ఉంటారు, ఆ విధంగా ఫ్యామిలీకి దూరంగా ఉంటారు. సో మీరు ఎలా ఫీల్ అవుతారు మీ ఫ్యామిలీకి దూరంగా ఉంటూ మీ కెరియర్ బిల్డ్ చేసుకోవడానికి?
ఎప్పుడు అంటే దాని ముందేనే ఇప్పుడు యాక్చువల్గా నేను హైదరాబాద్ డైరెక్టర్ అవుదాం అన్నప్పుడు అంటే బ్యాగ్ సర్దుకున్న ముందే ఏం చేద్దాం నెక్స్ట్ ఏం చేద్దాం నెక్స్ట్ ఏం చేద్దాం అని చెప్పేసానని మహాత్మా సినిమాలో నేలకూరి గాజులు ఆ సాంగ్ వస్తే డ్యాన్స్ చేస్తున్నాం మేము కసింకోటలో నేతాజీ స్కూల్ అని చెప్పేసి నేను చేస్తున్నప్పుడు ఆ రోజు నాకు మైండ్లో వచ్చిన థాట్ నెక్స్ట్ ఏంటి ఒక డైరెక్టర్ అవుదాం అన్న అన్ని నాకు నేను మా యుద్ధం చేస్తూ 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 అనుకున్నప్పుడు ఇవన్నీ ఉంటాయి, కష్టాలు ఉంటాయి, ఇవి ఉంటాయి.
సాంగ్ ఓకే,
ఎందుకంటే నాకు ఎందుకు అని అంటే అండి అంత చిన్న వయసులో కూడా, అంటే అప్పటికి నాకు పద్దెనిమిది సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాలుగా బిఏ సెకండ్ ఇయర్ చేస్తున్నాను. ఆ టైంలోను నా నా మీద ఇంప్లు బుక్ ఇంఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది, ఎక్కువ చదువుతున్నా అంటే స్వామి వివేకానంద గారు నువ్వు ఏది తలుచుకుంటే ఏదైనా చేయగలవు, కొండను పిండి చేయగలవు, సో ఇట్లా అట్లా చాలా రోండా బర్న్ కానీ కానీ చలంగారి బుక్స్ కానీ, సో అట్లా ఇది ఉండేది కాబట్టి ఖచ్చితంగా నేను ఫేస్ చేసేవాడిని.
స్టోరీస్ ఎక్కువ చదువుతున్నారు.
అండ్ ఇప్పుడు మీరు అన్నట్టు ఫెస్టివల్స్ అయ్యి అంటే కామన్ అండి. వన్స్ ఒకసారి సక్సెస్ వచ్చిన తర్వాత ఇప్పుడు దాకా చరిత్రలో నేను బాగా నమ్ముతా, అంటే నాకు నేను స్టడీ చేసుకోగలిగితే ఇప్పుడు దాకా హైయెస్ట్లో రిచెస్ట్లో ఉన్న పర్సన్ బిజినెస్ మ్యాన్ ఎంప్లాయీ అని అనుకుంటే ఖచ్చితంగా బిజినెస్ మ్యాన్ అంటాం. అంటే వాడి ఐడియాస్ వాడి థాట్స్ వాడు ఇంప్రూవ్ చేసుకొని గొప్పగా ముందుకు వెళ్ళగలుగుతుంటాడు. మనం ఏదో బట్టి ఇప్పుడు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు రాసినట్టు బోర్డు చదువులు వేస్ట్ బుర్రంతా భోజనం చేస్తున్నట్టు చదువు ఉండాలి, కానీ చదువు ఒకటి ఉంటే సరిపోదు ఇప్పుడు. సో అది యా డెఫినెట్గా టాలెంట్ ఉండాలి.
టాలెంట్ ఉంటే ఎక్కడైనా మనం డెవలప్ అవ్వచ్చు.
అండ్ రామచంద్ర గారు చెప్పినట్టు టాలెంట్తో పాటు లక్ అన్నది అది అది కామను, క్యారెక్టర్ కూడా ఇంపార్టెంట్.
లక్
టాలెంట్ ఉండి క్యారెక్టర్ లేకపోతే వేస్ట్.
వేస్ట్.
క్యారెక్టర్ ఉండి ఎంతో కొంత టాలెంట్ ఉంటే లైఫ్లో ఖచ్చితంగా ముందుకు వస్తారు. అంటే నేను వెళ్ళే దారిలో నాకు తెలిసినవి
ఈ మధ్య మీరు ఏదో కొత్త ట్రెండ్ సృష్టిస్తున్నారు కదా, ప్రివ్యూల మీద ప్రివ్యూలు వేస్తున్నారు, రివ్యూల మీద రివ్యూలు రాస్తున్నారు, ఎక్కడ చూసినా వాట్ లగా దేంగే. అసలు ఏంటండి వాట్ లగా దేంగే?
వాట్లాగా దెంగే అన్నది ఒక డాక్యుమెంటరీ చేద్దాం అని చెప్పేసి నేను ఒకటి చేసాం. బేసిక్గా అంటే ఏదైనా యూత్కి ఒక ఎట్ ప్రజెంట్ అంటే ఇప్పుడున్న సొసైటీలో నిన్న కాక మొన్న కూడా అమ్మాయి మీద అత్యాచారం చేసి చంపేశారని ఒక న్యూస్ వచ్చింది.
అంటే ఎక్కడ చూసినా సెకండ్స్ ఆఫ్ మినిట్స్ లో ఒక రేప్ జరుగుతుంది, ఒక అటెంప్ట్ జరుగుతుంది. ఎందుకు అంటే ఒక క్షణికావేశం. అది గంజాయి మత్తులో అవ్వచ్చు, డ్రగ్ మత్తులో అవ్వచ్చు, ఆల్కహాల్, ఏ ఏ ఏ మత్తు అయినా అంటే ఒక క్షణికావేశంలో జరుగుతుంది. అది జరగడానికి రకరకాల పరిస్థితులు అంటే అక్కడ ఇప్పుడు నేను ఒక అమ్మాయిని చంపేయాలంటే ఇప్పుడు ఇప్పుడే నేను చంపాను, నేను తిరిగిన వాతావరణం, నా ఫ్రెండ్స్, నేను చదివిన చదువు, ఇదంతా నన్ను ఇంప్లిమెంట్ చేస్తుంటది ఖచ్చితంగా. అంటే ఒక మనం ఏదైనా ఒక డిసిషన్ తీసుకున్నప్పుడు ఆ ఒక్క క్షణాన్ని ఆలోచించగలిగితే బెటర్గా ఉంటుంది. ఇవన్నిటికీ కారణం ప్రజెంట్ స్టూడెంట్స్. ఎక్కువ ఈ రోజు బానిసలు అవుతుంది స్టూడెంట్సే, లవ్ అని, అమ్మాయిలు వెనకాలని, గంజాయి అని. సో చదువుకునే టైంలో చదువు చాలా ఇంపార్టెంట్ అని చెప్పాలి, లైఫ్ ఇంపార్టెంట్, లవ్ కాదు అని చెప్తూ ఒక మంచి స్టోరీ మనం రాసుకొని యూత్కి ఒక మంచి మెసేజ్ చేద్దామని. అందులో ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, బహుశా పెద్ద పెద్ద రైటర్లు అంతా కూడా మాతృదేవోభవ, పితృదేవోభవ, గురువే ఆచార్య దేవోభవ అని చెప్పేసానని తర్వాత లాస్ట్ దైవానికి ఇచ్చారు. అందులో ఫ్రెండ్ కూడా ఇంపార్టెంటే నాకు తెలిసి. ఎందుకంటే మన జీవితం ఈ రోజుల్లో మన జీవితం సక్సెస్ అవ్వాలంటే కారణం ఫ్రెండ్ రోల్ చాలా ఇంపార్టెంట్. అండ్ ఫెయిల్ అవ్వడానికి కూడా కారణం ఆడే. సో ఫ్రెండ్ అన్నది చాలా ఇంపార్టెంట్ అన్నది చెప్తూ అది చేసాం అనమాట. అది చేస్తూ అది ఫస్ట్గా అనకాపల్లిలో షో చేసాం కాంతయ్య శ్రీరామ్ గారు ఆయన ప్రోత్సాహంతో. తర్వాత అక్కడి నుంచి చాలా దగ్గర చాలా ఏరియాల్లో ప్రీవియస్ పడుతున్నాయి.
అసలు మీకు అసిస్టెంట్ డైరెక్టర్ గా అవకాశం ఎలా వచ్చింది సార్? దానికోసం మీరు ఫేస్ చేసిన ఇబ్బందులు ఏమైనా?
అసిస్టెంట్ డైరెక్టర్ అంటే బేసిక్గా అందరిలాగే నేను ఓ పేపర్లో, ఆంధ్రజ్యోతి పేపర్లో నటీనటులు కావాలని యాడ్ చేసి ఇందాక మీరు చెప్పినట్టు ట్రైన్ ఎక్కి వెళ్ళిపోయాను.
ఓకే.
వెళ్ళిపోయిన తర్వాత ఒక వెయ్యి రూపాయలు కట్టమన్నారు. ఫొటోస్ ఇచ్చి వెయ్యి రూపాయలు కట్టమంటే అది కట్టాను ఆడిషన్కి.
ఆడిషన్కి.
ఆడిషన్ వరకే కట్టిన తర్వాత లేదు బ్యాచ్ రెడీ అవుద్ది, ఒక ఇంత కట్టాలి, అమౌంట్ కట్టాలి, పదిహేను వేలు ఇరవై వేలు కట్టాలా అన్నారు.
ఓకే.
అక్కడ నేను ఏం చేయాలి ఇప్పుడు, కట్టాలా మళ్ళీ బ్యాక్ వచ్చేయాలా అంటే బిజినెస్ ప్లాన్ అది, నాకు అది అర్థం కాదు కదా అప్పుడు. సరే ఏదో ఒకటి అని చెప్పేసి నేను కట్టి అక్కడే నేర్చుకుంటే ఏం నేర్పించేది ఏమి ఉండదు, యాక్టింగ్ నేర్పిస్తానయ్యే. సో ఆ ప్రాసెస్లో ఇక్కడ ఉంటే ఇదేం కాదని చెప్పేసి నేను మళ్ళీ చెన్నై వెళ్ళి ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ డిప్లొమా చేశాను డైరెక్షన్ మీద.
ఓకే.
డిప్లొమా చేసి వచ్చి అప్పుడు మళ్ళీ హైదరాబాద్ వచ్చి కళాతపస్వి ఇన్స్టిట్యూట్లో కొన్ని ఇన్స్టిట్యూట్లో మళ్ళీ యాక్టింగ్ చేశాను. యాక్టింగ్ కూడా రావాలి కదా అని చెప్పేసి నేను యాక్టింగ్ చేసి అక్కడి నుంచి జూనియర్ మన మల విజయప్రసాద్ గారు నితిన్ గారితో ఒక సినిమా చేశారు, సీతారామ కళ్యాణం వాళ్ళ అంకుల్ అని చెప్పేసి.
అవును.
ఆ సినిమాకి నేను జూనియర్ ఆర్టిస్ట్కి వెళ్ళేవాడిని మా ఫ్రెండ్ వాళ్ళతో.
ఓకే.
అక్కడి నుంచి జూనియర్ ఆర్టిస్ట్గా ఏ వర్క్ ఉంటే ఆ వర్క్ వాళ్ళతో వెళ్తూ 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 ఉంటే అలాగే బాంబుల పరమేశ్వర్ గారు అనే ఒక వ్యక్తి పరిచయం అయ్యి అక్కడి నుంచి నన్ను శంభో శివశంభో అనే సినిమాకి అప్రెంటిస్గా పెట్టారు. అలా స్టార్ట్ అయ్యి యాక్చువల్గా నేను ఇండస్ట్రీలో ఉన్నాను, నేను ఉన్నది నిజమే అని తెలియడానికి నాకు నాలుగు సంవత్సరాలు పట్టింది. అంటే అప్పుడు దాకా ఫేక్గానే ఉన్నాను, అది ఇది ఏది చేసేస్తామో అది చేసేస్తామో అన్నది అది అంతలా అందులో అంత లేదు. తర్వాత ఫోర్ ఇయర్స్ తర్వాత ఒక బిల్ చేసుకుంటూ ఒక సర్కిల్ సంపాదించుకోవాలి అన్నది చేసుకుంటూ అక్కడ దాకా వచ్చాను అన్నమాట.
సో యాక్టర్గా స్టార్ట్ చేసి అసిస్టెంట్ డైరెక్టర్గా వచ్చారు.
అంటే యాక్టర్గా స్టార్ట్ చేసంటే నేను వెళ్ళినప్పుడు యాక్టర్గా నాకు అంత ఇంట్రెస్ట్ లేదు యాక్టర్గా. కాకపోతే డైరెక్షన్ డిపార్ట్మెంట్ అంటే ఇన్వాల్వ్ అవ్వాలి, వాళ్ళ దగ్గర పట్టుకోవాలి, అంటే పక్కన పెట్టుకోవాలి. నన్ను నా నా కోసం ఏం తెలుసు అని వాళ్ళు పెట్టుకుంటారు, నా మీద నమ్మకం ఉండాలి కదా, నా క్యారెక్టర్ తెలియాలి కదా.
అంటే తెలియాలంటే నేను వాళ్ళతో ట్రావెల్ అవ్వాలంటే కనీసం ఆర్టిస్ట్ గా అంటే ఏదో చిన్న క్యారెక్టర్ కదా చేసేస్తారులే అంటే ఆ క్యారెక్టర్ చేస్తున్నప్పుడు నలుగురు పరిచయం అవుతారు, వాళ్ళు చెప్పొచ్చు నేను డైరెక్షన్ డిపార్ట్మెంట్ అని. దానికోసం యాక్టింగ్ అని అలా వెళ్ళేవాడిని అంతే తప్ప కానీ యాక్టింగ్ కోసం కాదు.
సో యాక్టింగ్ కూడా డైరెక్షన్ డిపార్ట్మెంట్ కి యూజ్ అవుతుంది కదా?
అయ్యా ఉంటది కానీ కానీ ఐడియా అంతా ఫస్ట్ నుంచి డైరెక్షన్ చేద్దాము, డైరెక్షన్ మీద అనేది.
వరకు సినిమా తీయకపోవడానికి కారణం ఏంటి? ఈ షార్ట్ ఫిలిమ్స్, డాక్యుమెంటరీ తీశారు కదా, పెద్ద సినిమా.
అలానే పెద్ద సినిమా అంటే నాకు అర్థమైంది. చాలా మంది కూడా అడిగారు ఈ క్వశ్చన్, అంటే మా ఫ్రెండ్స్ వాళ్ళు. నేను చెప్పాను కదండి, బ్యాగ్ లో బట్టలు చదివి గోదావరి ట్రైన్ ఎక్కి ఎక్కుదాం అన్నప్పుడే ఆ రోజు ముందు ఆలోచించుకున్నాను టెన్ ఇయర్స్ అంటే నేను అప్పటికి nineteen years, nineteen to twenty years టైంలో అంటే టెన్ ఇయర్స్ నేను కంప్లీట్గా దీని మీదే ఉందాం.
Teenage. ఓకే
సో నాకు నాకు సెమినార్స్ ఇవన్నీ బాగా, మోటివేషన్ క్లాసెస్, సెమినార్స్ బాగా ఇష్టం, చాలా వాటికి వెళ్ళేవాడిని.
ఓకే
సో ఆ అలాంటిది ఎందుకో అంటే ట్వంటీ నుంచి థర్టీ వరకు ఉన్న లైఫ్ చాలా ఇంపార్టెంట్ ప్రతి వ్యక్తి జీవితంలో. అక్కడ మనం ఆలోచించే ఆలోచనలు లైఫ్ అంతా తర్వాత మనకి చూపిస్తుంటాయి. సో దానివల్ల మనం మంచి నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసానని ఈ ట్వంటీ టు థర్టీ మొత్తం నేర్చుకుందాం, ఏబిసిల నుంచి జెడ్ వరకు, ఆ నుంచి అమ్మహ నుంచి అక్కడ దాకా నేర్చుకొని ప్రాపర్గా చేద్దామన్న ప్రాసెస్లోనే అప్రెంటిస్ దగ్గర నుంచి అసిస్టెంట్, అసోసియేట్, కోడైరెక్టర్ అని ఇప్పుడు రైటరు ఇవన్నీ చేసుకుంటూ, అంటే ఇవన్నీ అంటే నా మైండ్ ఎక్కడ దాకా అంటే అండి, సినిమాని మనం ఓన్గా చేయగలిగితే రిలీజ్ కూడా అంటే ప్రొడ్యూసర్కి టికెట్ చింపితే డబ్బులు ఎలా వస్తాయి, గవర్నమెంట్ ట్యాక్స్ ఎలా వెళ్తుంది, సోకి ఎంత వస్తుంది, థియేటర్లో ఆక్యుపైడ్ ఎంత, డీసీఆర్ డీసీఆర్ ఎంత, ఇవన్నీ తెలియాలి. డిస్ట్రిబ్యూటర్, ఎగ్జిబిషన్, బయర్స్ ఇవన్నీ కూడా తెలియాలన్న ప్రాసెస్ మీద అన్ని చేసుకుంటూ ఒక టెన్ ఇయర్స్ పెట్టుకున్నా. ఇప్పుడే నేను డైరెక్టర్ ట్రయల్స్ ట్రయల్స్కి వచ్చాను అనమాట. ఇప్పుడు చేయాలి
సో బిజినెస్ స్ట్రాటజీ లాగా మూవీ స్ట్రాటజీనా?
అంటే అంటే నేను పర్టికులర్ అనుకున్నా ట్వంటీ ఇయర్స్ బ్యాక్, అప్పుడే నేను టెన్ ఇయర్స్ బ్యాక్ అనుకున్నా, టెన్ ఇయర్స్ ఖచ్చితంగా మనం లెర్నింగ్ మీద పెడదాం ప్రతిదీ.
Okay
అంటే అది నాకు చాలా ఉపయోగపడ్డది అప్పుడు, ఏదో సరదాగా తీసుకున్న నిర్ణయం కాదు అది. చేయబట్టికే ఈ డైలాగు ఇప్పుడు త్రివిక్రమ్ గారి డైలాగ్ ఉంటది, చాలా మీనింగ్ ఉంటది. అంటే డైలాగ్ని మనం పేజీలు పేజీ రాయవసరం లేదు, ఒక డైలాగ్తో చెప్పొచ్చు. సో ఆ డైలాగ్ కి బ్యాక్గ్రౌండ్ ఇది ఉండాలి, ఆర్టిస్టులకి ఈ కలర్ ఈ కలర్ డ్రెస్ ఉండాలి, దానికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇది ఉండాలి. సో రాఘవేంద్ర గారి సినిమాలు మీకు మీరు బాగా గమనిస్తే రాఘవేంద్ర గారి దావని, దాసనారాయణ గారి దావని అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా రా బీజం కూడా రాసుకుంటారు.
ఓకే
అంటే అక్కడ ఏదన్నా ప్రాపర్టీ యూజ్ చేస్తే ప్రాపర్టీ నుంచి ఒక స్కోర్ రావాలి, బ్యాక్గ్రౌండ్ రావాలని ఇట్లా.
పర్ఫెక్షన్ కోసం
సో అవన్నీ నేర్చుకోవాలన్న ప్రాసెస్లో నేర్చుకున్నాను. అందుకనే ఏ షార్ట్ కూడా మనం అనుకుంటాం కానీ అంటే ఎవరు పని చేయలేని, ఎక్కడ పని చేయలేని దగ్గర చేయొచ్చు, డైరెక్ట్ చేయొచ్చు. కానీ అంటే ఒక షార్ట్ పెట్టేటప్పుడు దానికి చాలా మీనింగ్ ఉంటుంది.
ఓకే
ఈరోజు కల్కి సినిమా రిలీజ్ అయింది, బుజ్జి అనే ఒక బండి ఉంది. బేసిక్గా మీరు ఏమనుకుంటారు ఆ బండిని చూసి? ఏదో బాగుంటది, లాజికల్గా ఏదో బాగుంది అని చెప్తే అనుకు అనుకుంటారు, కానీ అది కాదు.
బాగా ఫేమస్ కూడా కదా అయితే.
దాని వెనకాల చాలా ఇది ఉంది. కల్కి అన్న అవతారం రావాలి అంటే ఒక అవతార పురుషుడు మళ్ళీ అవతారం ఎత్తుతున్నారంటే ఆయన వాహనం తెల్ల గుర్రం.
ఓకే.
అంటే రెండు వేల రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరానికి కొంచెం ముందుకు వెళ్ళేసరికి ఆ వాహనాన్ని అలాంటి వాహనం ఏదో ఒకటి ఉండాలని ఆ బుజ్జి అనే వాహనాన్ని క్రియేట్ చేశాడు. అంటే బ్యాక్గ్రౌండ్ లో అంత ఉంటది. సో అది తెలియాలంటే కొంచెం మనకి ఎక్స్పీరియన్స్ కావాలి, కొంతమంది పెద్దల దగ్గర వర్క్ చేయాలి, పది మంచి చెడ్డలు తెలుసుకోవాలి. ఈ ప్రాసెస్ కోసం నేను టెన్ ఇయర్స్ పెట్టుకున్నా. ఇప్పుడే డైరెక్టర్ గా ట్రయల్స్ వచ్చా, కొన్ని సంస్థలకి బ్యానర్లకి కథలు చెప్తున్నా.
ఒక సినిమా చేయాలంటే నాకు తెలిసి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ చేయాలి కదా. ఒకరు రైటర్ గా, ఒకరు డైరెక్టర్ గా ఇలా ఉంటారు. ఆ, మీరు రైటర్ గా కూడా చేశారని విన్నాను. కొన్ని సినిమాలు కూడా చేశారట కదా. మీ కథను మీరే రాసుకుంటారట?
అంటే ఒకప్పుడు ఉండేదండి, కథ ఒకరు రాసేవారు, డైరెక్టర్ ఒకరు చేసేవారు. ఇప్పుడంతా మ్యాక్సిమం డైరెక్టర్లే కథలు రాసుకుంటున్నారు.
ఓకే.
అది వి వినాయక్ గారి దాకా ఒక ట్రెండ్ నడిచేది. మొన్న పురి గారు కూడా టెంపర్ సినిమా వంశీ గారి కథతోనే చేశారు, మళ్ళీ ఆయన కథ ఆయన రాసుకుంటారు. ఇప్పుడు అంటే ఏంటంటే రైటర్లే, అంటే రైటర్ డైరెక్టర్ అయితే ఆ ఇంపాక్ట్ వేరే ఉంటుంది, తనకు తెలుస్తుంది అంటే ఈ క్యారెక్టర్ ఇది అని. అలాగని వాళ్ళు చేసేటప్పుడు అది వేరు, అప్పుడు నెగిటివ్ మీద చేసేవారు, ఇప్పుడు డిజిటల్ వచ్చింది. సో నా కథలు ఏం రాసుకున్నా, అలా మన కథ ఏనండి, ఎవరి కథ బాగుంటే ఆ కథ చెయ్యాలని ఇది ఉంటది.
సో మీరు మల్టీ టాలెంటెడ్ అనమాట.
మల్టీ టాలెంటెడ్ అదంతా మనకు తెలియదు, కానీ మల్టీ టాలెంటెడ్ అని మన కథలు మనం రా రాసుకోగలుగుతాం బేసిక్గా ఫస్ట్ నుంచి.
అన్నీ మీరే చేస్తున్నారు కదా మరి.
ఎందుకంటే నేను నమ్ముతా, అంటే నా ఐడియా అసలు సినిమా ఇండస్ట్రీకి వెళ్ళాలి అన్నదే కళను బట్టి కదా. ఒక లవ్ లెటర్ రాసి ఒక కవిత్వాలు రాసి అన్న దగ్గరే కదా స్టార్ట్ అయింది.
సో ఒక లవ్ లెటర్ మిమ్మల్ని ఇక్కడ వరకు తీసుకొచ్చింది
లవ్ లెటర్ అన్నది కాదు, అంటే రాసి బాగా రాయగలుగుతాం అన్నది కొంచెం అట్లా అంతే.
నమ్మకం. మన అనకాపల్లిలో చాలా మంది ఆర్టిస్టులు ఉన్నారు, డైరెక్టర్లు ఉన్నారు. వాళ్ళని ఎప్పుడైనా అప్రోచ్ అయ్యారా?
చాలా మంది అండి స్టార్టింగ్ స్టేజ్ లో మన మల్లికార్జునరావు గారు, బట్టల శేషన్ గారిని, అంటే మా మా ఊర్లో కసంకోటలోకి ఇల్లు ఉండేది ఆయనకి.
ఓకే.
అక్కడికి వచ్చినప్పుడల్లా అక్కడ ఫ్రెండ్ పక్కన ఒక ఫ్రెండ్ ఉండేది నరేష్ అని, అడిగి చెప్పమని వాడిని, సార్ వచ్చినప్పుడల్లా చెప్పంటే ఆడు వచ్చినప్పుడల్లా ఫోన్ చేశాడు, వచ్చేపోయాడు. చెప్పిన తర్వాత అక్కడికి వచ్చి ఆయనతో మాట్లాడదాం అంటే అందరూ వచ్చేవారు, మాట్లాడదాం అంటే అడిగిదాం వెళ్దాం అన్న ప్రాసెస్ లో ఏదో ఫోటో తీసుకుని వచ్చేవాళ్ళు, కానీ అడగలేదు ఎప్పుడు. తర్వాత ఆయన లేరు. చాలా మందితో ఇకపోతే డైరెక్టర్ గారు అంటే ఇప్పుడు ప్రేమ గారు నా జాంతానే, ఈగో అని సినిమా చేసిన సుబ్బు గారు, తర్వాత ఇప్పుడు ధమాకా సినిమా చూపిస్తామమ్మ త్రినాథ్ గారు, వీళ్ళందరితో పరిచయాలు ఉన్నాయి, కలిశాను చాలాసార్లు ఇది చేసాను.
ఓకే.
తర్వాత ఇప్పుడు మన అనుభవించి రాజా సీతమ్మ అందాలు రామ చిత్రాలు మా గౌరెడ్డి శ్రీని గారు అంటే నాకు ఒక బ్రదర్గా, ఇంకా ముందుకు వెళ్ళాలంటే ఒక గాడ్లా ఆయన సపోర్ట్తో ఇప్పుడు ఇంకొంచెం ముందుకు వెళ్తా ఉన్నాను అనమాట.
మీ దగ్గర నుంచి ఏ టైప్ ఆఫ్ కథలు మేము కానీ మా ఆడియన్స్ కానీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
అంటే బేసిక్గా ఒక ఒక ఆర్టిస్ట్కి అది ఆల్ టైప్ ఆఫ్ రోల్ చేయాలని ఉంటది, ఈ రోల్ చేయాలి, ఈ రోల్ నేను ప్లే చేయాలని.
Dream role,
అలాగే సో అలాగే డైరెక్టర్గా ఈ కథ చెప్పాలి, ఈ జోనర్ చెప్పాలని మాకు కూడా ఉంటది. అన్ని జోనర్లు చేయాలన్న ఇది ఉంటది. నా దగ్గర నుంచి ఏంటంటే నా ప్రత్యేకత నేను నన్ను అడిగితే అంటే బి గోపాల్ గారు సుమోలు చెప్తుంటారు, వినాయక్ గారు ఒక మాస్ ఇది చేస్తుంటారు, ఆ గుణశేఖర్ గారు కెట్టలు వేస్తుంటారు, ఇప్పుడు మా బింబిసార ఒక విశ్వంబర డైరెక్టర్ గారు వశిష్ఠ గారు అంటే ఆయన ఒక జోనర్ క్రియేట్ చేస్తుంటారు, అంటే సోషల్ ఫాంటసీ లాగా ఎట్లా అని అడిగితే, అలాగే నేను కూడా ఎంచుకున్నది ఏంటంటే ఒక విలేజ్ కథలు చెప్దాం,
యాక్షన్ మూవీస్. ఓకే,
ఒక మట్టి కథని చెప్దాం, ఒక విలేజ్ కథని చెప్దాం అని నేను పెట్టుకున్నాను అన్నమాట.
మిమ్మల్ని కంప్లీట్ డైరెక్ట్ గా ఎప్పుడు చూడొచ్చు?
ప్రాసెస్లో ఉన్నాం, రన్నింగ్లో ఉన్నాం. మేబీ ఇయర్ స్టార్ట్ అయితే నెక్స్ట్ ఇయర్ ఏమైనా రిలీజ్ అవ్వచ్చు.
ఓకే, సో ఏమైనా న్యూ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారా?
నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ కంప్లీట్గా ఆ ప్రాసెస్ మీద ఉన్నాం. సో దాని మీద జరుగుతున్న వర్క్స్.
నాకు ఒక చిన్న డౌట్ సార్, చాలా మంది ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నేను ఇన్ని కష్టాలు పడ్డాను, అన్ని కష్టాలు పడ్డాను చాలా చెప్తారు. అంటే ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళందరూ అలా కష్టాలు పడే వస్తారా?
ఇండస్ట్రీ కానీ కాదండి, లైఫ్లో సక్సెస్ అయిన ఎవరిని తీసుకున్నా కష్టాలు ఉంటాయి, తర్వాత అవి ఇష్టాలుగా మారుతుంటాయి. అంటే అది ఇష్టంగా తీసుకున్నప్పుడే కదా ఏదైనా కష్టం అన్న, అంటే ఏది కష్టం అండి బేస్ అంటే కష్టం అంటే మనం ఫీల్ అయితేనే కదా కష్టం. ఇప్పుడు ఏది రాదు కదా, ఏముంటది మన ఇంట్లో అన్నం భోజనం చేయడానికి కూడా ఇంట్లో అన్నం వండాలి కదా, అది నేను కష్టం అని ఫీల్ అయితే ఉండదు కదా మనం తినడానికి.
అంటే కష్టం లేకుండా ఉండదు,
అది కష్టం, అది ఫీల్ అవు మనం ఫీల్ అవుతున్న దాన్ని బట్టి ఉంటుంది, అయ్యో బాబు కష్టం రా బాబు అని. కష్టం అంటే కదా మనకి ఇష్టం కదా. పూరి గారు చెప్తున్నట్టు మనకి ఇష్టమైన పనులు ఉంటే కష్టం ఎక్కడ ఉంటది, అంతే కదా.
ఇష్టంతో చేసేది ఏది కష్టం కాదు.
ఈ టెన్ ఇయర్స్ అసలు ఎలా జరిగిపోయింది కూడా తెలియదు. ఇప్పుడు మా ఫ్యామిలీకి చాలా చాలా సంవత్సరాలు నేను ఫ్యామిలీకి వెళ్ళలేదు, ఇంటికి వెళ్ళలేదు, చాలా దూరంగా ఉన్న ఫెస్టివల్ లేవు, పండగలు లేవు, పబ్బాలు లేవు, ఆ కుటుంబాలు లేవు, ఏమీ లేవు, గడిచిపోయాయి. ఒక సక్సెస్ కోసం అంతే, దాని కష్టమని మనం ఫీల్ అయిపోవడానికి ఏం లేదండి. అంటే మన మీద మనం సానుభూతి చూపించుకుంటే ఏం చేయలేం కానీ అది అంతే
సో సక్సెస్ వచ్చాక కష్టం అంతా మర్చిపోతాం,
అంతే కదా. ఎవరన్నా కష్టం అన్నది ఏమి ఉండదండి, బేసిక్గా తట్టుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. కష్టం అన్నది ఏముంటది, మనం వెళ్ళేదారిలో ఏం ఏం కష్టం అని కొండనేమన్నా మనం పిండి చేసేయట్లేదు కదా. వెళ్ళేదారిలో కొంచెం ఉంటుంది, అవమానాలు ఉంటాయి, కొంచెం ఆకలి బాధలు ఉంటాయి, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. మనల్ని ఎర్ర బస్ ఎక్కువ వచ్చిన వాళ్ళు అంటాడు, గ్రీన్ బస్ ఎక్కువ వచ్చిన వాళ్ళు అంటుంటారు, అది ఉంటుంటది.
తొక్కే వాళ్ళు ఎక్కువ ఉంటారు.
సో దాన్ని చూసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి డెఫినెట్గా అంతే.
కల్కి గారు, నాకు బాగా గుర్తు, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి మీద జీవిత చరిత్ర రాశారు కదా జనఘోష అని, అది మధ్యలోనే ఆగిపోయింది కదా, ఎందుకు?
అయిపోలేదండి మధ్యలో చేసింది.
అండ్ వైఎస్ఆర్ పార్టీ గెలిచిన తర్వాత మూవీ ఆపేసాను అన్నారు కదా, పార్టీ గెలిచిన తర్వాత ఇంకా వాళ్ళ సపోర్ట్ ఉంటుంది కదా, ఎందుకు ఆపేశారు మూవీ?
యాక్చువల్ బడ్జెట్ ప్రాబ్లం అయ్యి ఉండొచ్చు ఒకటి. సెకండ్, గెలిచిన తర్వాత గెలవక ముందు ఉండే ఇంట్రెస్ట్ గెలిచిన తర్వాత దాని మీద ఉండదు కదా. అంటే గెలిచిన తర్వాత వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు, అడ్మినిస్ట్రేషన్ అని అదని ఇదని ఏ రకరకాల వాళ్ళు వారి శాఖల్లో వాళ్ళు ఉంటుంటారు కదా, ఉంటుంటారు.
వాళ్ళ వర్క్స్ వాళ్ళు బిజీ.
ఏం చాలా మందిని కలిసాం. సో వాళ్ళు బిజీలో వాళ్ళు ఉన్నారు, దీని మీద అంత లేదు. సో గెలవక ముందు ఏంటంటే పార్టీకి ఇది ఏమైనా ఉపయోగపడుతుంది అన్న ప్రాసెస్లో ఆయన చేశాడు, చేద్దామని. ఉపయోగపడుతుంది అన్న టైంలో చేద్దాం కదా అనుకున్న టైంలో పార్టీ గెలిచేసింది. అది మంచి విషయం కాబట్టి ఎప్పుడైనా చెప్పొచ్చేమో మరి ఆయన. అది మీరు ప్రొడ్యూసర్ గారిని అడిగితే మరి ఆయన ఏమైనా చెప్తారేమో.
Thank you sir. మళ్ళీ మీరు డైరెక్టర్ అయిన తర్వాత ఫస్ట్ ఇంటర్వ్యూ మా బీబీఆర్ టీవీకి ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ సుధా.
యా షూర్ అండి.